గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రేషన్ షాపుల్ని ప్రక్షాళన చేయాలని ఎమ్మెల్యే గల్లా మాధవి సూచించారు. ఈ మేరకు జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవకి వినతి పత్రం అందజేశారు. ప్రతి రేషన్ షాప్ లో తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరారు. పారదర్శకంగా కార్డుదారులకు రేషన్ సరుకులు పంపిణీ చేయాలని చెప్పారు. రేషన్ మాఫియా అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని తెలిపారు. దీనికి జాయింట్ కలెక్టర్ స్పందిస్తూ రేషన్ షాపుల్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అంటే సార్, ఉండాల్సిన ఈ డివిజన్లో తీసుకోవాల్సిన కాబట్టి ఇంకేదో డివిజన్లో ట్రావెల్ చేస్తుంటే మీరు ఫైవ్ కేజెస్ రైస్ తీసుకోవడం కోసం ఆటో రియల్లీ మీరు ఇవన్నీ
నేను ఇది మండలం లెవెల్లో చేద్దాం అనుకుంటున్నాను. అండ్ దీని గురించి
ఈ విషయంగా మనం చూసామండి, రేషన్ మాఫియా గత ఐదు సంవత్సరాలుగా ఎంత దారుణంగా పేదవాడికి అందాల్సిన ఈ బియ్యాన్ని పక్కదారి పట్టిస్తూ కంటైనర్లు కంటైనర్లు షిప్పుల్లో రవాణా చేయడం మనందరికీ తెలిసిన విషయం. మరి ఇలాంటిది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకు వస్తుంది అని గమనించినప్పుడు మా పశ్చిమ నియోజకవర్గంలోనే గత ప్రభుత్వంలోనే కేటాయించబడిన డీలర్లు ఇంకా కొనసాగుతూ ఉండడం, వాళ్ళు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెప్పించే నేపథ్యంలో వాళ్ళు ఇలాగా మాకు రెండో రోజుకే డోర్లు మూసేసి స్టాక్ అయిపోయిందని చెప్పడం, డబ్బులుంటేనే తీసుకోండి, డబ్బులు ఇస్తామని మాత్రమే చెప్పడం. మరి మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ డిసేబుల్డ్ కానివ్వండి, లేదనంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళందరికీ ఇంటి వద్దకు వెళ్ళి ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థ చేపట్టాలి అని చెప్పినప్పుడు అక్కడికి కూడా ఇళ్ల దగ్గరికి వెళ్లకుండా పెద్దవాళ్ళని కూడా షాపుల చుట్టూ తిప్పించడం, ఇవన్నీ కేవలం కూటమి ప్రభుత్వం మీద ఒక చెడ్డ పేరు తేవాలి, బురద జల్లాలి అని చెప్పి చేస్తున్న కొంతమంది డీలర్ల యొక్క నిర్వాకంగా మేము గుర్తించడం కూడా జరిగింది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒక తగిన వీళ్ళ మీద తగిన చర్య తీసుకురా తీసుకురావాలి. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల యొక్క సంక్షేమానికి అదేవిధంగా అభివృద్ధికి కట్టుబడి ఉంది అని ఈ నేపథ్యంలో చెప్తూ, మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో వారి అడుగుజాడలో నడుస్తున్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఎలాంటి అవకతవకలు లేకుండా ఒక ట్రాన్స్పరెంట్ వేలో అడ్మినిస్ట్రేషన్ జరగాలి అన్నదే మా యొక్క ఆకాంక్ష. కాబట్టి ఇవన్నీ కూడా గౌరవ అధికారులు వారి దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మాధవి మేడం నుంచి ఒక రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్లో ముఖ్యంగా మనకి హ్యాపీ షాప్ ఎలా ఎలా నడుస్తున్నాయి మన ఏరియాలో, దాని గురించి ఆమె ఒక రివ్యూ పెట్టారు. రివ్యూలో కొన్ని పాయింట్స్ బయట వచ్చాయి. దీని పాయింట్స్లో basically there are some malpractices which are happening in the F P shops. దానిలో ముఖ్యంగా వాళ్ళు పీడిఎస్ డైవర్జన్ ఒక మేజర్ ఇష్యూ ఉంది. దాని తర్వాత వాళ్ళు సరిగా డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోతున్నారు, వాళ్ళు డైవర్జన్ చేస్తున్నారు, వాళ్ళు they are not properly talking to the consumers also. So ఇలాంటి కొన్ని ఇష్యూస్ రేజ్ అయింది. సో దానివల్ల మేడం ఏం చెప్పారు that we should install the F P shop C C cameras ప్రతి ఎఫ్పి షాప్లో. అండ్ ఈ ఫీడ్ కూడా మనకి మన ఆఫీస్లో, తర్వాత కమిషనర్ సార్ ఆఫీస్లో, తర్వాత మన పార్టీ ఆఫీస్లో కూడా we should do. So proper monitoring అవుతుంది. సో దాని గురించి మేడం ఇది రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది కొంచెం మంచి పాయింట్స్ ఉన్నాయి. So definitely madam, what the points are raised we will definitely take into consideration and ముందుగా యాక్షన్ తీసుకుంటాము.
ఒక నిమిషం. ఇందులో ప్రధానంగా అంశాలు ఏంటంటే, గత అక్టోబర్ నెలలో ఈ రేషన్ షాపుల మీద ఒక రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు డీటీ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ముఖ్య నాయకులు, మరి ఎన్నో రకాలైన కంప్లైంట్స్ వస్తున్న నేపథ్యంలో వాళ్ళు వీళ్ళందరితో కలిసి మా పశ్చిమ నియోజక ఆఫీస్లో ఏడో తారీఖు నాడు ఒక రివ్యూని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రివ్యూ నేపథ్యంలో అనేక అంశాలు మా దృష్టికి రావడం జరిగింది. అంటే రేషన్ మాఫియా అంటూ, లేదు అంటే రెండో తారీఖే బోర్డులు మూసేసి మేము బియ్యం స్టాక్ లేవు అనడము, లేదంటే మేము డబ్బులు మాత్రమే ఇస్తాము బియ్యం ఇవ్వము అనడము, లేదంటే ఒక షాప్లో ఒక లొకేషన్లో ఉండాల్సిన షాప్ ఆ లొకేషన్లో లేకుండా మరొక లొకే అంటే రేషన్ ఇవ్వకపోవడం కానివ్వండి, ఇంకా స్మార్ట్ కార్డులు పంపిణీ కాకపోవడం కానివ్వండి, ఇలాగా పలు అంశాలు మా దృష్టికి రావడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో గౌరవ మినిస్టర్ గారికి, అదేవిధంగా పిఎస్ గారికి, గౌరవ సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి, డిఓఎస్ఓ గారికి ఇవన్నిటిని మెన్షన్ చేస్తూ వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ అందించడం జరిగింది, వీటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి. అదేవిధంగా వాళ్ళు అందులో భాగంగానే మా పశ్చిమ నియోజకవర్గంలో ఒక పదకొండు షాపుల మీద ఇలాగా మాల్ ప్రాక్టీసెస్ జరుగుతున్న షాపుల మీద వాళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఈ రోజు గౌరవ కమిషనర్ మన జాయింట్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని నేను కోరుతున్న విషయం ఏంటంటే, నాకు నా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న తొంభై షాపులు, నాకు తొంభై షాపులు ఫేర్ షాపులు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కింద వస్తున్నప్పుడు ఆ ప్రతి షాపు ఒక ట్రాన్స్పరెంట్ వే ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ జరగాలి అన్నది నా యొక్క కోరిక. మరి ఎన్నో రకాలైన ఈరోజు పేపర్లో కూడా మనం చూస్తూ ఉన్నాము, ఈ రేషన్ మీద పేదవాడికి అందాల్సిన ఈ బియ్యం మీద కూడా ఎన్నో రకాలైన మాల్ ప్రాక్టీసెస్ జరుగుతున్న నేపథ్యంలో అలాంటివన్నిటినీ అది మనం దాన్ని ఖండిస్తూ ఈరోజు ప్రతి ఒక్క ఫేర్ షాప్లో సీసీ కెమెరాలని ఏర్పాటు చేయాలి అని చెప్పి నేను గౌరవ కమిషనర్ గారికి, మినిస్టర్ గారికి, అదేవిధంగా నేడు జేసీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మాల్ ప్రాక్టీసెస్ జరిగి ఏ ఏ పదకొండు మంది మీద చర్యలు తీసుకొని మళ్ళీ వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కొత్తగా కేటాయించబడిన వాళ్ళకి వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా మేము మా పదకొండు షాపుల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటాము అని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు రావడం జరిగింది. చాలా శుభ పరిణామం. అయితే ఈరోజు మిగిలిన షాపులు అన్నీ కూడా మరి డీలర్లతో మాట్లాడి గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా గౌరవ జేసీ గారు, కలెక్టర్ గారు మిగతా షాపుల్లో కూడా డీలర్స్ ఈ యొక్క సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలి, సీసీ కెమెరాలు ఉన్న షాపులకు మాత్రమే వాళ్ళకి లైసెన్సుల్ని కొనసాగించాలి అని చెప్పుకోవాలి. ఇందులో ప్రధానమైన లక్ష్యం, ప్రధానమైన అంశం ఎలాంటి